నమస్తే, SR seven TV news కి స్వాగతం.
భక్తి శ్రద్ధలతో గణనాథుని లడ్డూ వేలం పాట. పానగల్ మండలం యాదవ యూత్ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన గణనాథుని నిమజ్జన కార్యక్రమంలో యాదవ సంఘం అధ్యక్షుడు ఎనుముల మన్యం యాదవ్, యూత్ గణేష్ కమిటీ సభ్యులు పాల్గొని లడ్డూ వేలం పాట నిర్వహించి లడ్డూ ప్రసాదాలను కైవసం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Reporting S R seven T V news, Panagal మండలం రిపోర్టర్ కేపీ రెడ్డి.
మామిడాకు గట్టి రంగు రంగు ముగ్గులు వేసి మురిసేలా గణపతి బొమ్మని తెచ్చి పీట మీద పెట్టి పిండి వంటలన్నీ చేసి పిలిచామే. తండ్రి గణపయ్య నువ్వు రవాలి రవాలి, కుడుము ఉండ్రాళ్ళు తిని శుభమని దీవించెల్లయ్యా. ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, మూషిక వాహనమెక్కిన మాలంబోదరుడు. అర్రే ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, మూషిక వాహనమెక్కిన మాలంబోదరుడు. రోజంతా ఆ నీ నామ కోటిని రాసాము శ్రద్ధగా, నీ నామగానమే పాడినాములే. దీవించు చల్లగా కాపాడు తండ్రిగా, మమ్మేలు నాయక రావినాయక. కష్టాలు రానీకుండా నువ్వుంటే అండదండగా, విఘ్నాలు తొలగిపోయి విజయం పొందేములే. బాధలకు కుంగిపోని బలమే మాకందించవయ్య, ప్రతిరోజు నీకు పూజలు చేస్తాం వినవయ్యా. ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, మూషిక వాహనమెక్కిన మాలంబోదరుడు. అరే ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, మూషిక వాహనమెక్కిన మాలంబోదరుడు.
యాదవ్స్ యూత్ ఆధ్వర్యంలో మేము గణేష్ నిమజ్జనాన్ని, గణేష్ ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నాము. మా యాదవ్స్ అందరూ కలిసి మండపం కట్టుకున్నాము. సొంత డబ్బులతో మండపం కట్టుకుని నవరాత్రులు ఘనంగా జరుపుకున్నాము. నవరాత్రులు ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం పెట్టుకొని ఘనంగా చేసుకుని ఈ రోజు నిమజ్జన కార్యక్రమం స్టార్ట్ చేసినాము. ఈ రోజు ఆ గణనాథుని యొక్క లడ్డూని యాభై వేలకి మన అధ్యక్షుడు మన్యం యాదవ్ గారు తీసుకోవడం జరిగింది. ఇప్పుడే నిమజ్జన కార్యక్రమం శుభమైంది. Thank you.